జూబ్లీహిల్స్ లో గెలుపుపై మూడు ప్రధాన పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. గెలుపు మాదంటే మాదంటున్నాయి. రేవంత్ కృషి ఫలించిందని టీపీసీసీ చీఫ్ చెబితే కాంగ్రెస్ దౌర్జన్యాలు చేసిన ఓటర్లు బీఆర్ఎస్ నే గెలిపించబోతున్నారన్నారు కేటీఆర్. ఇక ఉప ఎన్నికలో సైలెంట్ ఓటింగ్ దీపక్ రెడ్డికి అనుకూలిస్తుందని చెబుతోంది బీజేపీ.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలుపు కాంగ్రెస్దే అన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. నవీన్ యాదవ్ గెలుపు తథ్యమన్నారు. అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టారన్నారు.
ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కి మద్దతునిచ్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం మా నాయకుల ద్వారా తెలుస్తూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ఈ ఎన్నికని పర్యవేక్షిస్తూ అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపించినారు.
అధికార పార్టీ ఓటర్లను భయపెట్టినా ప్రలోభపెట్టినా గెలుపు బీఆర్ఎస్దే అన్నారు ఆ పార్టీ నేతలు. స్వచ్ఛందంగా బయటకొచ్చి ఓటేసిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు BRS working president KTR. Congress నేతలు డబ్బులు పంచినా ఓటర్లు బీఆర్ఎస్ వైపే నిలిచారు అన్నారు.
వందల కోట్ల రూపాయల డబ్బులు పంపిణీ చేసినారు. రోడ్ల మీద ఆపి గూగుల్, నువ్వు ఓటరా అయితే కార్ ఆపు, బండి ఆపు, గూగుల్ పే నెంబర్ ఇయ్యి, నీకు నీ గూగుల్ చేసి పడేస్తా అని చెప్పని ఈ రకంగా ఒక తప్పుడు సంప్రదాయాలకు, ఒక చిల్లర సంప్రదాయాలకు పాల్పడి 2500 రూపాయలు, 3000 రూపాయలు, 4000 రూపాయలు, ఆఖరికి పోలింగ్ దగ్గరకు వస్తే 10,000 రూపాయలైనా పర్లేదు అనేటువంటి ఒక రీతిలో ఒక అర్రాజు పాట పాడినట్టుగా ఓట్లను కొనుక్కునేటువంటి ఒక చిల్లర ప్రయత్నం చేసినారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓటర్లు అనూహ్య తీర్పు ఇవ్వబోతున్నారన్నారు బీజేపీ నేతలు. ఏ పార్టీ ధీమా ఎలా ఉన్నా ఓటర్ల తీర్పు ఈవీఎంలలో నిక్షిప్తమైంది. ఈ నెల 14న గెలుపెవరిదో తేలనుంది.